ఇప్పుడే కొత్తగా గనక మన ఛానల్ని చూస్తున్నట్టయితే దయచేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సపోర్ట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. అలాగే వీడియోను చివరి వరకు చూడండి, అప్పుడే మీకైతే క్లారిటీగా అర్థమవుతుంది.
సింహరాశివారి 30, 31 తేదీలలో రాశి ఫలితాలు ఇలా ఉన్నాయి. ఈ 2 రోజులు సింహరాశివారికి మిశ్రమ ఫలితాలను ఇస్తూ ముఖ్యంగా ఆత్మవిశ్వాసం, నాయకత్వ గుణాలు మరింత బలపడే కాలంగా ఉండబోతున్నాయి. గత కొంతకాలంగా మీ మనసులో నడుస్తున్న ఆలోచనలు ఇప్పుడు స్పష్టతకు రావడం వల్ల ఏ పని చేయాలన్నా ధైర్యంగా ముందుకు వెళ్లగలుగుతారు. ఉద్యోగరంగంలో ఉన్నవారికి ఉన్నతాధికారుల నుంచి ప్రశంసలు అందే అవకాశాలు ఉన్నాయి. అయితే మాటల్లో కాస్త నియంత్రణ అవసరం. ఎందుకంటే అనుకోకుండా అన్న మాటలు చిన్న వివాదాలకు దారితీసే సూచనలు ఉన్నాయి. వ్యాపారస్తులకు కొత్త ఆర్డర్లు లేదా లాభదాయకమైన ఒప్పందాలు వచ్చే సూచనలు కనిపిస్తున్నాయి. కానీ తొందరపడి నిర్ణయాలు తీసుకోవడం కంటే అనుభవజ్ఞుల సలహా తీసుకుంటే మరింత మంచిది. ఆర్థికంగా ఈ రోజులు స్థిరంగా ఉన్నప్పటికీ అనవసర ఖర్చులు పెరిగే అవకాశం ఉండటంతో పొదుపుపై దృష్టి పెట్టడం అవసరం. కుటుంబ జీవితంలో సంతోషకరమైన వాతావరణం ఉంటుంది. ఇంట్లో పెద్దల ఆరోగ్యంపై శ్రద్ధ వహించాల్సిన అవసరం కనిపిస్తోంది. దాంపత్య జీవితంలో పరస్పర అవగాహన పెరిగి చిన్నపాటి అపార్థాలు తొలగిపోతాయి. ప్రేమ సంబంధాల్లో ఉన్నవారికి భావోద్వేగపూరితమైన క్షణాలు లభిస్తాయి. విద్యార్థులకు చదువులో ఏకాగ్రత పెరిగి పరీక్షల విషయంలో మంచి ఫలితాలు సాధించే అవకాశాలు ఉన్నాయి. ప్రయాణాలు అనుకూలంగా ఉన్నప్పటికీ అలసట ఎక్కువగా ఉండవచ్చు కాబట్టి ఆరోగ్యంపై శ్రద్ధ వహించాలి. ముఖ్యంగా తలనొప్పి లేదా ఒత్తిడి సమస్యలు రావచ్చునని జాగ్రత్త అవసరం. ఆధ్యాత్మికంగా మనస్సు ఆకర్షితమై దైవసేవలు లేదా ధ్యానం వైపు ఆసక్తి పెరుగుతోంది. మొత్తంగా 30, 31 తేదీలు సింహరాశివారికి ఆత్మవిశ్వాసం, బాధ్యతలు, విజయం కలిసి వచ్చే రోజులు కావడంతో సహనం, సమయస్ఫూర్తితో ముందుకు సాగితే మంచి ఫలితాలు అందుకుంటారు.
రాశి ఫలితాలను ఇంకా విస్తృతంగా చూస్తే ఈ 2 రోజులు మీ జీవితంలో కీలకమైన మార్పులకు సంకేతంగా నిలవబోతున్నాయి. ముఖ్యంగా మీలో దాగి ఉన్న నాయకత్వ శక్తి పూర్తిగా బయటపడే సమయమిది. మీరు చేసే ప్రతి పనిలోనూ ప్రత్యేకత చూపించాలనే తపన పెరుగుతుంది. కార్యాలయంలో లేదా వ్యాపార రంగంలో మీ మాటకు విలువ పెరిగి ఇతరులు మీ సలహాలను గౌరవించే పరిస్థితి ఏర్పడుతుంది. గతంలో ఎదురైన ఆటంకాలు ఇప్పుడు క్రమంగా తొలగిపోతూ పనులు సాఫీగా సాగేందుకు అవకాశాలు కనిపిస్తాయి. ఉద్యోగం చేస్తున్న వారికి కొత్త బాధ్యతలు అప్పగించే సూచనలున్నాయి. అవి మొదట కాస్త భారంగా అనిపించినా భవిష్యత్తులో మంచి గుర్తింపు తీసుకొస్తాయి. ప్రభుత్వ సంబంధిత పనులు, అధికారుల దగ్గర పెండింగ్లో ఉన్న పనులు పూర్తయ్యే అవకాశాలున్నాయి. వ్యాపారస్తులకు మార్కెట్లో డిమాండ్ పెరిగి లాభాలు సాధించే సూచనలున్నప్పటికీ భాగస్వామ్య వ్యవహారాల్లో స్పష్టత చాలా అవసరం. డబ్బు విషయంలో ఆదాయం వచ్చే మార్గాలు పెరిగినా ఖర్చులు కూడా సమాంతరంగా పెరిగే అవకాశం ఉండటంతో జాగ్రత్తగా ప్రణాళిక వేసుకోవాలి. రుణాలు తీసుకోవడం లేదా పెద్ద పెట్టుబడులు పెట్టడం విషయంలో ఆలోచించి నిర్ణయం తీసుకోవడం మంచిది. కుటుంబ జీవితంలో మీ మాటకు గౌరవం పెరుగుతుంది. ఇంట్లో చిన్నవారి చదువు లేదా భవిష్యత్తు గురించి కీలక నిర్ణయాలు తీసుకునే అవకాశం ఉంటుంది.
తల్లిదండ్రులతో సమయం గడపడం వల్ల మానసిక ప్రశాంతత లభిస్తుంది. దాంపత్య జీవితంలో కొద్దిగా భావోద్వేగాలు ఎక్కువవుతాయి. భాగస్వామి భావాలను అర్థం చేసుకుని సహనం చూపితే బంధం మరింత బలపడుతుంది. ప్రేమలో ఉన్నవారికి ఈ రోజులు మధుర అనుభూతులను కలిగిస్తాయి. అయితే అనుమానాలు లేదా అహంకారం చోటు చేసుకోకుండా జాగ్రత్త వహించాలి. విద్యార్థులకు చదువులో పోటీ పెరిగినా కృషికి తగిన ఫలితాలందుతాయి. కొత్త విషయాలు నేర్చుకోవాలనే ఆసక్తి పెరిగి భవిష్యత్తుకు ఉపయోగపడే నిర్ణయాలు తీసుకుంటారు. ఆరోగ్యపరంగా సాధారణంగానే ఉన్నప్పటికీ ఒత్తిడి, నిద్రలేమి వంటి సమస్యలు రావచ్చునని విశ్రాంతికి ప్రాధాన్యమివ్వాలి. ఆహారపు అలవాట్లలో నియమం పాటించడం మంచిది. ఆధ్యాత్మికంగా మనసు స్థిరపడే సూచనలున్నాయి. పూజలు, జపం లేదా ధ్యానం చేయటం వల్ల ఆత్మవిశ్వాసం మరింత పెరుగుతుంది. మొత్తంగా 30, 31 తేదీలు సింహరాశి వారికి బాధ్యతలు, అవకాశాలు, విజయాలు కలిసి వచ్చే రోజులు కావడంతో తొందరపడకుండా ధైర్యంగా, వివేకంతో ముందుకు సాగితే జీవితంలో మంచి ఫలితాలను అందుకుంటారు.
సింహరాశివారి 30, 31 తేదీల రాశి ఫలితాలను ఇంకా లోతుగా విశ్లేషిస్తే ఈ రెండు రోజులు మీ జీవిత ప్రవాహాన్ని మెల్లగా కాని బలంగా మలిచే శక్తిని కలిగి ఉంటాయని చెప్పవచ్చు. ముఖ్యంగా మీరు ఇప్పటివరకు చేసిన శ్రమకు ఫలితాలు అందే దశ ప్రారంభమవుతుంది. మనసులో ఉన్న భయాలు, సందేహాలు క్రమంగా తగ్గిపోతూ ఆత్మవిశ్వాసం మరింత పెరుగుతుంది. మీరు ఏ పని చేసినా దానిని సంపూర్ణంగా చేయాలనే తపన పెరిగి ఇతరులకు ఆదర్శంగా నిలిచే అవకాశం ఉంటుంది. కార్యాలయ వాతావరణంలో మీ ప్రతిభ స్పష్టంగా కనిపించి ఉన్నతాధికారులు మీపై ప్రత్యేక దృష్టి పెట్టే సూచనలు ఉన్నాయి. కొందరికి పదోన్నతి లేదా బాధ్యతల మార్పు గురించి చర్చలు జరిగే అవకాశం కూడా ఉంది. అయితే ఈ సమయంలో అహంకారం లేదా అధిక ఆత్మవిశ్వాసం వల్ల అనవసర విభేదాలు రాకుండా మాటల్లో, ప్రవర్తనలో సంయమనం పాటించడం చాలా ముఖ్యం. వ్యాపార రంగంలో ఉన్నవారికి కొత్త ఆలోచనలు అమలులో పెట్టే అవకాశం లభిస్తుంది. మార్కెట్ పరిస్థితులు అనుకూలంగా మారి గతంలో నిలిచిపోయిన లావాదేవీలు తిరిగి మొదలయ్యే సూచనలు ఉన్నాయి. కానీ భాగస్వాములతో వ్యవహరించే సమయంలో స్పష్టత, లిఖితపూర్వక ఒప్పందాలు తప్పనిసరిగా చూసుకోవాలి. ఆర్థికంగా ఆదాయం పెరిగే అవకాశాలు ఉన్నప్పటికీ అనుకోని ఖర్చులు కూడా వెంటనే రావచ్చునని ముందస్తు ప్రణాళిక అవసరం. బంగారం, భూమి లేదా విలువైన వస్తువుల కొనుగోలు గురించి ఆలోచనలు రావచ్చు, కానీ తొందరపడకుండా సరైన సమయాన్ని వేచి చూడడం మంచిది. కుటుంబ జీవితంలో మీ పాత్ర కీలకంగా మారుతుంది. ఇంట్లో పెద్దల సలహాలు పాటిస్తే సమస్యలు సులభంగా పరిష్కారమవుతాయి. చిన్నపాటి మాటల వల్ల అపార్థాలు వచ్చే అవకాశం ఉన్నందున కుటుంబ సభ్యులతో మృదువుగా మాట్లాడటం శ్రేయస్కరం. దాంపత్య జీవితంలో భావోద్వేగాలు బలంగా వ్యక్తమవుతాయి. భాగస్వామితో మనసు విప్పి మాట్లాడితే సంబంధం మరింత దగ్గరవుతుంది. ప్రేమ సంబంధాల్లో ఉన్నవారికి భవిష్యత్తుపై స్పష్టత వచ్చే సూచనలు ఉన్నాయి. కొందరు ముఖ్యమైన నిర్ణయాలు తీసుకునే దశకు చేరుకుంటారు. విద్యార్థులకు ఈ రోజులు కష్టపడి చదివితే మంచి ఫలితాలు అందించే కాలంగా ఉంటుంది. ఏకాగ్రత కొద్దిగా తగ్గినట్టు అనిపించినా పట్టుదలతో కొనసాగితే విజయం మీవే అవుతుంది. పోటీ పరీక్షలకు సిద్ధమవుతున్న వారికి అనుకూలమైన సమాచారం లేదా మార్గదర్శకత్వం లభిస్తుంది. ఆరోగ్యపరంగా శరీరశక్తి సాధారణంగానే ఉన్నా మానసిక ఒత్తిడి పెరగకుండా విశ్రాంతి తీసుకోవడం అవసరం. నిద్రకు సంబంధించిన సమస్యలు రావచ్చునని మొబైల్ లేదా స్క్రీన్ వినియోగాన్ని తగ్గించడం మంచిది.
తేలికపాటి వ్యాయామం, యోగా లేదా నడక మీకు మంచి ఉత్సాహాన్ని ఇస్తాయి. ఆధ్యాత్మికంగా ఈ రోజులు మనసుకు శాంతినిచ్చే కాలంగా ఉంటాయి. దైవసేవలు, పూజలు లేదా ధ్యానం చేయడం వల్ల అంతర్గత బలం పెరుగుతుంది. మొత్తంగా 30, 31 తేదీలు సింహరాశివారికి బాధ్యతలు, అవకాశాలు, ఆత్మవిశ్వాసం అన్నీ కలిసి వచ్చే కీలక రోజులు కావడంతో తొందరపాటు నిర్ణయాలు తీసుకోకుండా సహనం, వివేకం, నమ్మకంతో ముందుకు సాగితే జీవితంలో స్థిరత్వం మరియు విజయాలు తప్పకుండా మీవే అవుతాయి.
సింహరాశి వారి 30, 31 తేదీల రాశి ఫలితాలను ఇంకా విస్తృతంగా, సూక్ష్మంగా పరిశీలిస్తే ఈ 2 రోజులు మీ జీవితంలో అంతర్గతంగా పెద్ద మార్పులు తీసుకువచ్చే సమయంగా కనిపిస్తున్నాయి. ముఖ్యంగా మీలోని ఆత్మగౌరవం, స్వాభిమానం మరింత బలపడుతూ ఇప్పటివరకు మీరు ఎదుర్కొన్న కష్టాలకు అర్థం దొరికినట్టు అనిపిస్తోంది. గతంలో తీసుకున్న కొన్ని నిర్ణయాలపై సంతృప్తి కలిగి మళ్లీ కొత్త ఉత్సాహంతో ముందుకు వెళ్లాలనే భావన పెరుగుతోంది. పని విషయంలో మీరు చూపించే నిబద్ధత, బాధ్యతాయుతమైన ఆలోచనా విధానం వల్ల మీ చుట్టూ ఉన్నవారు మీపై ఆధారపడే పరిస్థితి ఏర్పడుతోంది. కార్యాలయంలో మీరు చెప్పే సూచనలు అమలులోకి రావడం లేదా మీ మాటకు ప్రాధాన్యం పెరగడం వల్ల ఒక రకమైన గౌరవం, గుర్తింపు లభిస్తుంది. కొందరికి కీలకమైన మీటింగ్స్, ఇంటర్వ్యూలు లేదా అధికారులతో చర్చలు జరిగే అవకాశాలు ఉన్నాయి. ఈ సమయంలో మీరు ఆత్మవిశ్వాసంతో మాట్లాడితే అనుకూల ఫలితాలు సాధించగలుగుతారు. అయితే భావోద్వేగాలకు లోనై ఆగ్రహంగా స్పందించకుండా చల్లగా ఆలోచించి మాట్లాడటం చాలా ముఖ్యం. వ్యాపార రంగంలో ఉన్న సింహరాశి వారికి ఈ రోజులు కొత్త వ్యూహాలు రూపొందించడానికి, భవిష్యత్ ప్రణాళికలు వేసుకోవడానికి అనుకూలంగా ఉంటాయి. పాత ఖాతాదారులతో మళ్లీ సంబంధాలు బలపడే అవకాశం ఉండగా కొత్త పరిచయాలు కూడా లాభదాయకంగా మారే సూచనలు ఉన్నాయి. కానీ లాభాలపై మాత్రమే దృష్టి పెట్టకుండా నాణ్యత, నమ్మకం మీద ఆధారపడి నిర్ణయాలు తీసుకుంటే దీర్ఘకాలిక విజయాలు సాధిస్తారు. ఆర్థిక పరిస్థితి మెల్లగా మెరుగుపడే దిశగా సాగుతోంది. రావాల్సిన డబ్బు ఆలస్యంగా అయినా చేతికి చేరే సూచనలు ఉన్నాయి. అదే సమయంలో ఇంటి అవసరాలు, కుటుంబ బాధ్యతల కారణంగా ఖర్చులు పెరగవచ్చునని ముందే బడ్జెట్ వేసుకోవడం మంచిది. కుటుంబ జీవితంలో మీ మాటకు విలువ పెరిగి ఇంట్లో కీలక నిర్ణయాలు మీ చేతుల్లోకి వచ్చే అవకాశాలు ఉన్నాయి. తల్లిదండ్రులు లేదా పెద్దల ఆరోగ్య విషయాల్లో కాస్త శ్రద్ధ పెట్టాల్సి వస్తోంది. వారితో గడిపే సమయం మీకు మానసికంగా బలాన్నిస్తుంది. దాంపత్య జీవితంలో భాగస్వామి నుంచి అర్థం చేసుకునే స్వభావం పెరిగి గతంలో ఉన్న అపార్థాలు క్రమంగా తగ్గిపోతాయి. అయితే చిన్న విషయాలకే పట్టుబడి వాదనలు పెంచుకోకుండా ప్రేమతో, ఓర్పుతో వ్యవహరిస్తే సంబంధం మరింత మధురంగా మారుతుంది. ప్రేమ సంబంధాల్లో ఉన్నవారికి ఈ రోజులు భావోద్వేగంగా కీలకంగా ఉంటాయి. ఒకరిపై ఒకరు నమ్మకం పెరిగి భవిష్యత్ గురించి స్పష్టమైన చర్చలు జరిగే అవకాశం ఉంది. విద్యార్థులకు చదువులో ఒత్తిడి ఉన్నప్పటికీ పట్టుదలతో ప్రయత్నిస్తే మంచి ఫలితాలు అందుతాయి. గురువుల సహాయం లేదా సీనియర్ల మార్గదర్శకత్వం వల్ల సరైన దిశ లభిస్తుంది. పోటీ పరీక్షలకు సిద్ధమవుతున్న వారికి అనుకూల సమాచారం లేదా ప్రోత్సాహం లభించే సూచనలు ఉన్నాయి. ఆరోగ్యపరంగా శరీరం కంటే మనసుపై ఎక్కువ శ్రద్ధ పెట్టాల్సిన అవసరం కనిపిస్తోంది. అధిక ఆలోచనలు, బాధ్యతల భారం వల్ల అలసట, తలనొప్పి లేదా నిద్రలేమి రావచ్చు. కాబట్టి విశ్రాంతి, ధ్యానం, తేలికపాటి వ్యాయామం తప్పనిసరిగా చేయాలి. ఆహారంలో నియమం పాటించి నీరు ఎక్కువగా తాగడం మంచిది.
ఆధ్యాత్మికంగా ఈ రోజులు మీకు లోతైన ఆలోచనలు తీసుకువస్తాయి. దైవభక్తి, పూజలు లేదా మంత్రజపం చేయడం వల్ల మనసుకు శాంతి లభించి అంతర్గత బలం పెరుగుతుంది. మొత్తంగా 30, 31 తేదీలు సింహరాశివారికి స్వాభిమానం, బాధ్యత, అవకాశాలు, భావోద్వేగాలు అన్నీ కలిసిన అత్యంత కీలకమైన రోజులు కావడంతో తొందరపాటు నిర్ణయాలు తీసుకోకుండా ధైర్యం, సహనం, వివేకంతో ముందుకు సాగితే భవిష్యత్తులో స్థిరత్వం, గౌరవం, విజయాలు మీ వైపు తప్పకుండా వస్తాయి.